హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో అంటే money mantra విషయంలో ఏ విషయం గురించి అయితే చర్చించబోతున్నానంటే, ఇప్పుడు చెప్పే ఈ చిట్కా ఈ రోజే పన్నెండు గంటల లోపల అయితే చేయండి, లేదంటే నెక్స్ట్ మంత్ ఒకటో తారీఖు రోజు చేసుకోండి. ఇది ఎలా అంటే మంత్ స్టార్ట్ అయినప్పుడు, అంటే నెల స్టార్ట్ అయినప్పుడు మొదటి రోజు అంటే ఫస్ట్ ఒకటో తారీఖు రోజు చేసుకోవాల్సిన చిట్కా ఇది. ఏం లేదండి, సింపుల్గా మన ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్లో అయినటువంటి చెక్క, దాల్చిన చెక్కని మూడు స్పూన్లు పౌడర్ తీసుకోవాలండి. అంటే దాన్ని మంచిగా పౌడర్ చేసి పెట్టుకోండి. మూడు స్పూన్ల పౌడర్ని అయితే మీ కుడి చేతి అరచేతిలో తీసుకొని మీ ఇంటి ముందర గుమ్మాన్ని దగ్గరకైతే వెళ్ళాలి. మెయిన్ ఎంట్రన్స్ దగ్గరకైతే వెళ్ళండి. మీరు ఆఫీస్ స్థలం కావచ్చు, వ్యాపారం చేసే స్థలం కావచ్చు, లేదా ఇల్లు కావచ్చు. మెయిన్ ఎంట్రన్స్ దగ్గర నిల్చుకొని లోపలికి మూడు సార్లు ఉఫు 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 అని ఊదండి. ఈ పౌడర్ని ఇలా ఊదేటప్పుడు పాజిటివ్ సెంటెన్స్ని చెప్పుకోండి. నేను మంచిగా డబ్బుని ఆకర్షిస్తాను, నా దగ్గర ఎప్పుడు డబ్బు నిలుస్తుంది, ఎప్పుడు నాకు నా ఒక బ్యాంక్లో ధనం అనేది నిండి ఉంటుంది, నేను పడుకుని ఉన్నా కూడా నా బ్యాంకులోకి ధనం అనేది వస్తూ ఉంటుంది అని ఇలాంటి మంచి మంచి అఫర్మేషన్ సెంటెన్స్ని అయితే చెప్పుకోండి. నేను సమృద్ధి కలిగి ఉన్నాను, నేను మంచి భోగభాగ్యాలను అయితే welcome చేసుకుంటున్నాను, నా దగ్గర మంచిగా మనీని రిసీవ్ చేసుకునేంత శక్తి ఉంది, ఇలాంటి పాజిటివ్ సెంటెన్స్ని చెప్తూ ఊదండి. ఇలా చేస్తే కనుక లక్ష్మి అనేది మీకు ఎప్పుడు మీ దగ్గర రావడం జరుగుతుంది, వచ్చిన ధనం మంచిగా నిలవడం జరుగుతుంది, మీకు మనీ అనేది మంచిగా ఫ్లో అవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇది నెల మొదటి రోజు చేయాలన్నమాట. సో ఏ టైంలో అయినా చేయొచ్చు, కాకపోతే ఈ రోజు చేసేవాళ్ళు పన్నెండు గంటల లోపల అయితే ఖచ్చితంగా చేయండి, మంచిగా రిజల్ట్ అయితే ఉంటుంది. సో లేట్ చేయకుండా ఈ చిట్కానైతే ట్రై చేయండి.